నిజంగా ఇది చాలా దిగ్భ్రాంతికరమైంది. నేను గతసారి గోరంట్ల మాధవ్ వచ్చినప్పుడు ఏదో ఛానల్లో మాట్లాడితే ఇది ఏమన్నా మిస్టర్ ఇండియా అన్న ఇవన్నీ ప్రదర్శించడానికైనా ఆయన మీద చాలా చాలా చర్చ చేశాము, రోజుల తరబడి అదే చర్చించారు, మహిళా కమిషన్లు దేశమంతా అది అయింది. కానీ ఇప్పుడు చాలా ఆశ్చర్యకరంగా ఇదిగో నైన్టీ నైన్ లాగా ఎప్పుడూ ఒకటే సూత్రం పాటించే కొంతమంది అయితే చూపిస్తున్నారు, కానీ చాలా మందికి ఇది చాలా అసలు నో న్యూస్. అదేదో జనసేన అంతర్గత వ్యవహారం అయినట్టు జనసేన వాళ్ళు ఏం మాట్లాడారు ఇంతవరకే చూపిస్తున్నారు, కానీ నిజంగా అదే దిగ్భ్రాంతి కలిగిస్తుంది. సరే, వాళ్ళకు కొంతమంది అంటున్నారు వాళ్ళు అంతకుముందు వాళ్ళకు సంబంధం ఉందా లేదా, లేకపోతే ఇంకొంతమంది ఆమె భర్త పాత భర్తను తీసుకొని వచ్చి ఆమెతో మాట్లాడించి వీళ్ళ మీద ఆరోపణలు, ఇంకొంతమంది అసలు ఆమె ఒక జర్నలిస్ట్ని ఇలా దూషిస్తూ మాట్లాడింది ఈమె ఏంటి అంటే, ఇవన్నీ అర్థం లేని విషయాలు.
సమాధానం.
ఆమె ఒక మహిళ, తన మీద జరిగిందని ఒక వీడియో చూపిస్తూ ఉంది, నన్ను హింసించారు, చాలా నరకం చూపించారు, తర్వాత గర్భస్రావం చేయించారు, ఈ ఆరోపణలన్నీ కూడా చేస్తూ ఉంది. రెండోది చాలా విచిత్రంగా మామూలుగా భార్యలు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు బలపై ఇక్కడ తల్లిని తీసుకొచ్చారు. తల్లి సెంటిమెంట్ అనేది ఇప్పుడు ఇంకా కొత్త న్యూ డైమెన్షన్. ఇప్పుడు ఆమె ఈ ఎమ్మెల్యే గారి తల్లి గారు వచ్చి మా వాడి అమాయకుడు, అతన్ని ఆరు నెలల నుంచి ఇదంతా జరుగుతూ వస్తుంది, ఆమె చాలా రోజుల నుంచి, అంటే ఇప్పుడు రివర్స్ ఎమ్మెల్యే ఆమెను ఇబ్బంది పెట్టడం కదా, ఆమెనే ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టింది అని. అంటే నిజంగా జనసేన ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు జనసేన మనం మాట్లాడాం ఓ పది రోజుల కిందట ఏదో పవన్ కళ్యాణ్ చెప్పారు అని హరిప్రసాద్ సంతకం చేసి, అంటే వాళ్ళ కార్యదర్శి ఒక ప్రకటన, వ్యక్తిగత సంబంధాలను కూడా వివాదాస్పదం చేయడానికి చాలా ప్రయత్నం జరుగుతుంది, మీరు అలర్ట్గా ఉండాలి అంటే ముందే ఉప్పు అందింది. వ్యక్తిగత సంబంధాలు అంటే ఇట్లాంటివి కొన్ని రాబోతున్నాయి, దుమారం వస్తుంది అని జనసేన దీనికి సిద్ధమై ఉండాలి. ఇంకో విషయం కూడా చెప్తున్నారు, అదేంటంటే ఈ ఎమ్మెల్యే గారే చెప్తున్నారు అరవశ్రీధర్, ఏమని అంటే మా అమ్మ అమ్మగారు ఏడో తారీఖున పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని.
లేదు, వారం రోజులు టైం పెట్టాడు. ఒక కమిటీ వేశారు, కమిటీ వేశారండి మీకు.
సార్ అసలు ఇంత హేమాహేమీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉప ముఖ్యమంత్రులు ఇవన్నీ ఉన్నవాళ్ళు తల్లిగారు ఒక పెద్ద ఆవిడ వెళ్ళి ఫిర్యాదు చేయడం, అసలు ఆ పార్టీ మా ఎమ్మెల్యేను ఇలా చేస్తున్నారని ఆ పార్టీ కానీ లేకపోతే ఈయనకు సంబంధించిన ఇంకా పార్టీకి నాయకులు ఎవరు లేరా? తల్లిగారిని ఎందుకు తీసుకొచ్చారు నాకు తెలియదు. ఓకే, ఆమె కొడుకు గురించి ఆమె రావచ్చు, కానీ అది ఏడో తారీఖున జరిగితే, ఇది ఇరవై ఏడో తారీఖున జరిగితే ఇరవై రోజుల పాటు మరి జనసేన వాళ్ళ మధ్య అసలు సమన్వయం లేదా? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నం అవుతాయి. ఎందుకంటే అమాయకుడు మాకు నా కొడుకుని ఇలా చేస్తున్నారని తల్లిగారు జనసేనానికి మొరపెట్టుకోలేదా? తర్వాత ఇప్పటికిప్పుడు ఈ వీడియోలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మరి ఈ మధ్యకాలంలో పోనీ ఈ మహిళ గురించి వీళ్ళు ఇవన్నీ బయట పెట్టి ఉండొచ్చు కదా. ఇవన్నీ నిజమే అనుకున్నప్పటికీ కూడా జరిగిన దాని మీద ఒక ఎక్స్ప్లెనేషన్ రావాల్సిన అవసరం ఉంది కదా. ఇంతవరకు కూటమిలో ఎవరూ మాట్లాడలేదు. అంతకుముందు ఆడబిడ్డలు భద్రత వీటన్నిటి గురించి చాలా మాట్లాడారు, అపహరణల గురించి మాట్లాడారు, అసలు మహిళలకు రక్షణ లేదన్నారు. ఇప్పుడు ఈ విషయం మీద సాధికారికంగా ఎవరు మాట్లాడాలి? కూటమి నాయకులు మాట్లాడాలి. ఖచ్చితంగా చెప్పాలంటే సేనాని, ఆయన బిరుదే సేనాని, జనసేనాని గారు మాట్లాడాలి. పోనీ ఆయన ఢిల్లీలో ఉన్నారనుకుంటే ఈ రోజుల్లో ఢిల్లీలో ఉన్నా న్యూయార్క్లో ఉన్నా అదేం పెద్ద సమస్య కాదు వీడియో విడుదల చేయటం. పోనీ ఆయన ఆ తరఫున మేము మాట్లాడుతున్నామని ఎవరైనా చెప్పాలి. ఎట్టకేలకు నేను రెండు ప్రకటనలు చూశాను. ఒకటి, మహిళా కమిషన్ చైర్మన్ శైలజ మాట్లాడారు, మేము ఈ విషయం మీద పూర్తి విచారణ జరిపి నిజా నిజాలు తేలుస్తాము అని మహిళా కమిషన్ చైర్మన్ మాట్లాడారు. మహిళా కమిషన్ చైర్మన్ మాట్లాడడం సరైందే, ఎందుకంటే ఇది మహిళలకు సంబంధించిన అంశం కాబట్టి, ఇది జనసేన అంతర్గత అంశమే కాదు కాబట్టి ఆ మహిళ మొత్తము ప్రజల ముందుకు వచ్చి నాకు రక్షణ లేదు, నరకయాతన అనుభవిస్తున్నాను ఇవన్నీ ఆమె చెప్పారు కాబట్టి మహిళా కమిషన్ విచారణ మీద మనం వాళ్ళు తప్పకుండా నిష్పక్షపాతంగా వేగంగా చేస్తారని మనం భావించాలి. ఇక రెండవది జనసేన. జనసేన వాళ్ళు ఈ వీటి మీద విచారణ జరపడానికి ముగ్గురితో ఒక కమిషన్ కమిటీ వేశాము, వారం రోజుల పాటు మీరు కార్యకలాపాలకు దూరంగా ఉండమని. అంటే వారం రోజుల్లో ఇదంతా పరిష్కారం అయిపోతుందని జనసేన నాయకత్వం అంత నమ్మకంగా ఉందా? ఈ వారం రోజుల పాటు దూరంగా ఉండడం అంటే అతని మీద తాత్కాలికమైన, అంటే మామూలుగా సస్పెన్షన్ అనే పదం వాడతారు, లేకపోతే మేము ఇంకో విధంగా టెంపరీ హోల్డ్లో కూడా పెడతారు. హోల్డ్లో పెట్టడానికి కూడా కొన్ని పదాలు ఉన్నాయి, లీగల్ టర్మ్స్ కొన్ని ఉన్నాయి. కార్యకలాపాలకు దూరంగా ఉండమన్నారు, కానీ చట్టబద్ధంగా దానికి చట్టబద్ధత ఎంత అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. మూడోది ఏమో, ముందే మీరు ఒక ఇది తయారు చేశారు కదా, మా మీద ఏదో జరగబోతుంది, కొంతమంది వ్యక్తిగత సంబంధాలను కూడా చేయబోతున్నారని. కాబట్టి జనసేన ఆలస్యంగా అన ఒక విధంగా అధినేత లేకుండా వాళ్ళు స్పందించిన దానికి వారం రోజులే అది కూడా దూరంగా పెట్టడం అని వాళ్ళు చెప్పడాన్ని బట్టి చూస్తే మటుకు పరిమితంగా నామకార్థంగా ఏదో మమ అనిపిస్తున్నా మమ అనిపించే ఒక ప్రయత్నంలాగా ఇది కనిపిస్తుంది. ఇంకపోతే మీడియాలో ద్వంద్వ ధోరణులు కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అప్పుడేమో ఒక వర్గం దాన్ని చెప్పకపోతే ఇప్పుడేమో ఒక వర్గం తిరిగి ఒక అసలు సింగిల్ కాలం. కొంతమంది అయితే తెలంగాణలో వార్త ఇవ్వాల, అంటే భారతదేశంలో ఎక్కడ ఉత్తరప్రదేశ్లో జరిగితే బీహార్లో జరిగితే ఇచ్చేది పోయి ఆ తెలంగాణలో ఇది వార్తే కానట్టుగా కొన్ని పత్రికలు ఎందుకు భావిస్తున్నాయో తెలియదు. కొన్ని ఛానల్స్ అయితే ఆ వీడియోలు ఏమీ ప్రసారం చేయలేదు, అంతకుముందు రోజుల తరబడి చర్చించాలి ఇవన్నీ అన్నారు. కాబట్టి నేను అనేది ఒకటే, జడ్జిమెంట్లు ఏమి ఇవ్వక్కర్లేదు, మీడియా ట్రయల్ చేయక్కర్లేదు. కానీ మీడియా ట్రయలే కదా, మీరు కొన్ని చెప్పి కొన్ని చెప్పకపోతే మీడియా ట్రయల్ మొదలు పెట్టినట్టే కదా. అంటే మీడియా కొంతమంది నిర్దోషులని కొంతమంది దోషులని ముందే నిర్ణయిస్తుందా? ఇది చాలా హాస్యాస్పదం. మహిళల గౌరవం అంటే అది ఒకటే, ఇంకా కొలబద్ద అందరికీ ఒకటే ఉండాలి. ఆమె నేను షకీలా అండి, అంటే రమీజాబీ షకీల్ అని ఇద్దరు మహిళలు చెన్నారెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్లలో అత్యాచారాలకు గురయ్యారు. అప్పటి నుంచి వీళ్ళు వీళ్ళు సరైన వాళ్ళు కాదు, వీళ్ళు శీలం మంచిది కాదు, ఇలాంటి ప్రకటనలు వచ్చేవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మహిళా సంఘాలు ప్రజా సంఘాలు చెప్పేది ఒకటే, వాళ్ళ వాళ్ళ మీద కాదు కదా ఇక్కడ తీర్పు, అది వాళ్ళు చూసుకుంటారు, లేకపోతే కోర్టులో ఏదంటే కోర్టులో చెప్పాలి. కానీ ఇవన్నీ జరిగాయా లేదా దాని మీద తేల్చకుండా పాక్షికంగా ఇష్ట ప్రకారం మేము సమాచారం విడుదల చేస్తామంటే ఇట్లా ఆమె బహిరంగంగా ముందు. ఇప్పుడు ఆ తల్లిగారు తర్వాత ఇంకొక వాళ్ళ పార్టీ నాయకుడు పక్క నుండి మాట్లాడారు, ఏం చేయలేదు మావాడు అంటున్నారు. ఓకే, ఆ పార్టీ నాయకుడు కూడా ఆయన పేరు ఏదో ఉంది ఆయన చెప్తున్నాడు, కానీ ఆయనతో కూడా నేను మాట్లాడిన వీడియో నా దగ్గర ఉందని మీరు చెప్తున్నారు. అంటే ఇది చాలా రోజులుగా నడుస్తున్నటువంటి ఒక రాజకీయంగా లోపల మల్లగుల్లలో ఏదో పడుతున్నట్టుగా, లేకపోతే ఆమె ఆమెను బయటికి రాకుండా ఆపడానికి ఒక ప్రయత్నం చేసినట్టుగా, ఒకవేళ వచ్చిన మీడియాలో ఎదుర్కోవడానికి పార్టీని సిద్ధం చేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. కనీసం ఇప్పటికైనా నా ఉద్దేశంలో స్ట్రైట్ అవే ఇట్లాంటి వాటిని మా పార్టీ సహించదు.
సార్.
ఇట్లా అసలు ఇంకొకటి, ఇంతకుముందు ఇదే తిరుపతిలో కనీసం రెండు కేసులు వచ్చాయి ఇట్లాంటివి, జనసేన వాళ్ళవే, తెలుగుదేశం వాళ్ళదే. తెలుగుదేశం వాళ్ళు స్ట్రైట్ అవే అతని మీద యాక్షన్ తీసుకున్నారు, ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే మీద. ఇక్కడికి వచ్చేసరికి మటుకు మేము ఏదో మీనమేషాలు లెక్క పెట్టడం, లేకపోతే లాంఛనంగా మమ అనిపించడం ఇది జరుగుతుంది. మరి దీన్ని ఏ విధంగా వాళ్ళు దిద్దు, ఇది అయితే మటుకు అంతకుముందు అలా చెప్పారు, ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్న అయితే తప్పకుండా వస్తుంది.
సార్.
లీకులు ఇట్లాంటి వాటి మీద అంత షేకులు చేసిన వాళ్ళు ఇప్పుడు ఇంత స్పష్టంగా వస్తుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? ముందు చర్య తీసుకోండి, తర్వాత నిర్దోషాన్ని నిరూపిస్తే నిర్దోషాన్ని ప్రకటించండి. ముందే దానికి ఇప్స్ బడ్స్ ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు? ఇదో పెద్ద ప్రశ్న. ఇక లాస్ట్ టైం బూతు పురాణాలు వర్మ ఇబ్బందికరమైన మనం చర్చించక తప్పదు. రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో, దేశంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ బూత్ వ్యవహారాలు అమ్మాయిలకు భద్రత లేకుండా పోయింది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది వేరే విషయం. సింగిల్ ఉమెన్, లేకపోతే డైవోర్స్డ్ ఉమెన్, ఇంకా లేకపోతే అనేక రకాలైన ఉద్యోగాల రీత్యా దూరంగా ఉండేవాళ్ళు, ఇటువంటి వాళ్ళను చోటా మోటా నాయకుల దగ్గర నుంచి బడా నాయకుల వరకు రకరకాల రూపాల్లో ఒత్తిళ్లకు గురి చేస్తున్నారండి. అంతేకాకుండా ఇప్పుడు ఏఐలు లేకపోతే ఈ రకరకాల ఇవి వచ్చాయి కదా, నిఘా పరికరాలు, లీకులు, వాళ్ళకి వెళ్ళి చూపించి మీకు చూపించారు.
బ్లాక్ మెయిలింగ్కు, ఒక విధమైన బ్లాక్ మెయిలింగ్కు మహిళలను గురి చేసే పని చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇంకోసారి ఇది ఎందుకని వాళ్ళు భయపడ్డాం ఒకటి. మీరు నెల్లూరులో చూసారు, ఒక రౌడీ మహిళ అని ఆమె గురించి ఒక మూడు నెలలు నడిచింది, తర్వాత ఏమైంది తెలియదు. ఆమె మరి అంతకుమించి ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ చాలా అభ్యంతరకరమైనవి. వీటన్నిటి విషయంలో మహిళా కమిషన్ నా ఉద్దేశంలో అన్ని మహిళా సంఘాలు లేకపోతే మహిళల సమస్యలు తెలిసిన వాళ్ళను కూర్చోబెట్టి ఒక స్పష్టమైన మార్గదర్శక సూత్రాలు ఏర్పాటు చేయాలి. ఖచ్చితమైన షీ టీంలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు ఎందుకు రంగంలోకి రారు? ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు మహిళా పోలీసులు ఇది రాగానే వాళ్ళు రంగంలోకి రావాలి కదా, నిజానిజాలు తర్వాత ఎందుకైతే ఇలాంటివి జరగకూడదు కదా, మామూలుగా జరిగేవి కాదు కదా, బయటకు వచ్చేవి కాదు కదా.
అవును
వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి, ఆమె ఆయన ఏంటి అనేది పక్కన పెడదాం. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు నేను ఇదివరకు సర్పంచ్గా ఉన్నాను, నా మీద ఏం లేదని, అవన్నీ మీరు తప్పకుండా అక్కడ చెప్పొచ్చు. బట్ పార్టీకే సందేహం వచ్చిన పరిస్థితుల్లో మీకు సందేహం రాలేదా? మరి అమ్మగారు వెళ్ళి ఫిర్యాదు చేస్తుంటే కూడా మీరు దాన్ని చక్కగా సరిదిద్దుకుని లేకపోతే ఈ సమస్య లేకుండా మీరు చేసుకోలేదా? కాబట్టి తప్పకుండా జనసేనకి ఇది ఒక కళంకమే. ఇట్లాంటివి ఎక్కువగా వస్తే కనుక ఏ పార్టీకైనా వీటి అవకాశం లేకుండా చేయాలి.
అవును
మూడోది, నిన్ననే మనం చర్చించాం, ప్రజా జీవితంలోకి రండి, ఇంకా మహిళల ప్రాతినిధ్యం పెరగాలి, మహిళల భాగస్వామ్యం పెరగాలి, అది ఇది అంటున్నప్పుడు ఇలాంటి ఘటనలు, ఇలాంటి ఉదంతాలు ఇబ్బంది పెడతాయి తప్పకుండా.
Sir. Sir Babu dead line మూడు నెలలేనా? నేతలకు వార్నింగ్.
నిన్న ఆ పార్లమెంటరీ కమిటీ సమావేశాలు వాళ్ళు పెట్టారు. ముందు లోకేష్, తర్వాత చంద్రబాబు మాట్లాడారు. చంద్రబాబు కీలకమైన రెండు మూడు వ్యాఖ్యలు చేశారు. మిమ్మల్ని అందరినీ కమిటీలోకి మేము నమ్మకంగా తీసుకున్నాము, మీకు మూడు నెలలు టైం ఇస్తాం, మూడు నెలలు మీ పనిని వాచ్ చేస్తాం అని ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ తెప్పిస్తాం, సరిగ్గా లేకపోతే మార్చేయడానికి ఏమాత్రం వెనకాడం. అంటే మూడు నెలల తర్వాత బాగుండకపోతే మనకి అంతే కదా, ఇది ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ లాగా మేము చేస్తున్నాము, మీరు సక్రమంగా ఉండకపోతే కుదరదు. ఇంకో మాట అన్నాడు, కమిటీల కమిటీలు అంతే కదా, పదవులు పార్టీ పదవులు కింద నుంచి పై వరకు పార్టీ పదవులే కదా.
అంటే ఏ స్థాయి నాయకులు సార్? ఏ స్థాయి నాయకులు? అంటే.